Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ఇటీవల భారత సైన్యము Indian Army tour of duty పేరుతో ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. సో దీనికి సంబంధించి ఇవాళటి ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో లీడ్ ఆర్టికల్ వచ్చింది. సైన్యంలో యువతరం కవాతు టైటిల్తో వచ్చిన ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. భారత సైన్యంలో టూర్ ఆఫ్ డ్యూటీకి సంబంధించినటువంటి ప్రతిపాదన చూడడానికి ముందు ప్రస్తుతం మన సైన్యంలో రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుందో చూద్దాము. ప్రస్తుతం రెండు విధాలుగా రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఒకటేమో శాశ్వత ప్రాతిపదికన, దీన్నే పర్మనెంట్ కమిషన్ అన్నాము. రెండోదేమో పద్నాలుగేళ్ల స్వల్పకాలిక సర్వీస్కి సైన్యంలో చేరే అవకాశం ఉంటుంది, దీన్నే షార్ట్ సర్వీస్ కమిషన్ అంటున్నాము. సో ఇప్పుడు టూర్ ఆఫ్ డ్యూటీకి సంబంధించి చూస్తే ఇది మూడేళ్ల స్వల్పకాలిక సర్వీస్కి సంబంధించినటువంటి అంశము. సో ఇందులో భాగంగా ఏడాది పాటు శిక్షణ ఇచ్చి మరో రెండేళ్ల పాటు సైన్యానికి సంబంధించిన సర్వీస్లో సేవలో వినియోగిస్తారు. ముందు ప్రయోగాత్మక పద్ధతిలో వంద మంది అధికారులని అట్లాగే వెయ్యి మంది జవాన్లని రిక్రూట్ చేసుకోవాలన్నది ఆర్మీ అభిప్రాయము. సో ఈ టూర్ ఆఫ్ డ్యూటీకి సంబంధించి ఈ మూడేళ్ల కాలానికి రిక్రూట్మెంట్ చేపడితే దీనివల్ల ప్రభుత్వానికి కానివ్వండి అట్లాగే పౌరులకు కానివ్వండి ఎట్లాంటి బెనిఫిట్స్ కలిగే అవకాశం ఉన్నాయి, అంతర్జాతీయ అనుభవాలు ఎలా ఉన్నాయి, అట్లాంటి డీటెయిల్స్ ఇప్పుడు ఒకసారి చూద్దాం. ప్రస్తుత ప్రపంచంలో యుద్ధతంత్రం పూర్తిగా మారిపోయింది. గతంలో యుద్ధం అంటే ఒక దేశానికి సంబంధించిన సైనికుడు శత్రు దేశానికి సంబంధించినటువంటి సైనికులతో సరిహద్దుల దగ్గర ముఖాముఖి హోరాహోరీ పోరాడితే అది యుద్ధం. కానీ ఇప్పుడు టెక్నాలజీ పూర్తిగా మారిపోయింది. రోబోలు వచ్చాయి, డ్రోన్స్ వచ్చాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. సో ఈ అధునాతన సాంకేతికతలతో జరగబోయే యుద్ధమే రాబోయే రోజుల్లో దేశాల యొక్క విజయాన్ని అపజయాన్ని నిర్దేశించబోతుంది. కాబట్టి ఇప్పుడు సైనికులు కూడా సైనికులు కూడా సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఉన్న వాళ్ళై ఉంటే ఏ దేశానికైనా బెనిఫిట్ కలుగుతుంది. అయితే ఇప్పుడున్న యూత్ లాంగ్ టర్మ్లో ఆర్మీలో ఉండడానికి అంతగా ఆసక్తి చూపించకపోవచ్చు. సో ఈ కొత్త నియామక పద్ధతి వల్ల, అంటే త్రీ ఇయర్స్ కోసము ఈ షార్ట్ సర్వీసెస్ కోసము రిక్రూట్ చేసుకోవడం వల్ల హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న యూత్ని ఆర్మీ వైపు అట్రాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రభుత్వానికి ఆర్థిక లబ్ధి కూడా కలుగుతుంది. సో ఇది ఎట్లా అంటే ప్రస్తుతం గత ఐదేళ్లలో రక్షణ బడ్జెట్ అరవై అరవై ఎనిమిది శాతం పెరిగింది. అట్లాగే జీతభత్యాలకి సంబంధించినటువంటి ఖర్చులు డెబ్బై ఐదు శాతం చొప్పున పెరిగాయి.
పెన్షన్ బిల్స్ ఏమో వన్ ఫార్టీ పర్సెంట్ పెరిగాయి. సో ఒక సైనికుడు ప్రస్తుతం అమలవుతున్న విధానాల వల్ల ఒక సైనికుడు పదేళ్ల తర్వాత ఉద్యోగ విరమణ చేస్తే సైన్యానికి ఐదు పాయింట్ ఒకటి రెండు కోట్లు అంటే ఐదు కోట్ల పన్నెండు లక్షలు ఖర్చు అవుతుంది. అదే సైనికుడు పద్నాలుగేళ్ల తర్వాత రిటైర్ అయితే మొత్తం ఖర్చు ఆరు కోట్ల ఎనభై మూడు లక్షలు. సో మూడేళ్ల సర్వీస్ ద్వారా మూడేళ్ల తర్వాత రిటైర్మెంట్ తీసుకుంటే వాళ్ళ పైన, ఆ సైనికుడి పైన అయ్యే ఖర్చు కేవలం ఎనభై ఐదు లక్షలు. ఈ విధంగా చూసినప్పుడు ఒక సైనికుడు పదిహేడేళ్ల పాటు సర్వీసులో ఉండే ఒక సైనికుడితో పోలిస్తే మూడేళ్ల తర్వాత రిటైర్ అయ్యే సైనికుడి వల్ల ప్రభుత్వానికి పదకొండు పాయింట్ ఐదు కోట్లు అంటే పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఆదా అవుతాయి, సేవ్ అవుతాయి. సో ఈ విధంగా చూసినప్పుడు ఒక వెయ్యి మంది జవాన్ల వల్ల పదకొండు వేల కోట్లు ఆదా అయ్యే అవకాశం ఉంటుంది అని ఆర్మీకి సంబంధించిన ముసాయిదా డ్రాఫ్ట్ రిపోర్ట్ స్పష్టం చేసింది. సో ఇలా ఆదా అయ్యే నిధులని ఆధునికీకరణకి అంటే మోడర్నైజేషన్కి ఉపయోగించవచ్చు. ఇంతకుముందు మనం డిస్కస్ చేసాం కదా, వార్ఫేర్ మొత్తం మారిపోయింది, అక్కడ అధునాతనమైన టెక్నాలజీ అవసరం ఉంది అని. సో ఈ ఫండ్స్ని ఈ సైన్యం పైన, వ్యక్తులపైన చేసే ఖర్చుని ఆ టెక్నాలజీ కోసము, మోడర్నైజేషన్ కోసము ఉపయోగించవచ్చు అన్నది ఆర్మీ అభిప్రాయము. సో అందుకోసమే భారత సైన్యం ఈ మూడేళ్లకు సంబంధించిన షార్ట్ సర్వీస్ స్కీమ్కి సంబంధించి ప్రతిపాదన తీసుకొచ్చింది. సో అయితే మొత్తం సైన్యంలో ఉన్నటువంటి మొత్తం సైనికులని ఇట్లా ఈ త్రీ ఇయర్స్ కోసం రిక్రూట్ చేసుకోరు. ఇప్పుడున్నటువంటి పర్మనెంట్ కమిషన్ కానివ్వండి, అట్లాగే షార్ట్ సర్వీస్ కమిషన్ కానివ్వండి, ఈ రెండు కొనసాగుతాయి. ఈ మూడేళ్లకు సంబంధించిన టూర్ ఆన్ డ్యూటీకి సంబంధించి కొత్త ప్రతిపాదన వీటికి అదనంగా కొనసాగుతుంది. సో ఇప్పుడు ఇలాంటి త్రీ ఇయర్స్ షార్ట్ సర్వీస్ వల్ల భారతదేశానికి అట్లాగే భారతీయ పౌరులకి ఎట్లాంటి బెనిఫిట్ కలిగే అవకాశం ఉంటుందన్నది ఒకసారి చూద్దాం. త్రీ ఇయర్స్ సర్వీస్ కోసము ఆర్మీలోకి రిక్రూట్ చేసుకోవడం వల్ల ప్రతి త్రీ ఇయర్స్కి కొంతమంది యూత్ అక్కడ రిటైర్మెంట్ తీసుకొని బయటకు వస్తారు. సో అలా రావడం వల్ల over a period of time కొంతకాలం పోయిన తర్వాత భారతదేశంలో చాలా పెద్ద సంఖ్యలో విశాలమైన రిజర్వ్ సైన్యం, రిజర్వ్ ఆర్మీ సిద్ధంగా ఉంటుంది. సో వాళ్ళు నార్మల్గా చూసినప్పుడు అప్పటికే ఆర్మీలో సర్వీస్ అందించి బయటకు వచ్చి వేరే జాబ్స్లో స్థిరపడతారు. కానీ భవిష్యత్తులో ఏమైనా అనుకోని సంఘటనలు, పరిస్థితులు ఎదురైనప్పుడు మన దేశానికి సేవ అందించడానికి ఆ రిజర్వ్ సైన్యం సిద్ధంగా ఉంటుంది. అట్లాగే సైన్యం అంటే క్రమశిక్షణకి మారుపేరు. సో అట్లా సైన్యంలో పనిచేసినటువంటి వ్యక్తులు బయటకు వచ్చిన తర్వాత, రిటైర్మెంట్ తర్వాత వేరే ఉద్యోగాల్ని చేపట్టినప్పుడు ఆ క్రమశిక్షణ వల్ల కొత్తగా చేసే ఉద్యోగాలలో ఉత్పాదకత మరింత పెరుగుతుంది, అంటే ప్రొడక్టివిటీ పెరుగుతుంది. అట్లాగే సైన్యం క్రమశిక్షణ ద్వారా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది వ్యక్తులలో. సో అట్లాంటప్పుడు టీంలో ఒక మెంబర్గా బాధ్యతగా ఎట్లా వ్యవహరించాలి, క్రమశిక్షణతో ఎట్లా పనిచేయాలి, చొరవ తీసుకొని ముందుకు ఎలా వెళ్ళాలి, శారీరకంగా మానసికంగా రకరకాల ఒత్తిళ్లని ఎలా అధిగమించాలి, ఇట్లాంటి అంశాలన్నీ ఆర్మీలో నేర్చుకుంటారు. ఈ క్వాలిటీస్, ఈ లక్షణాలన్నీ కార్పొరేట్ జాబ్స్లో వాళ్ళు సక్సెస్ఫుల్గా రాణించడానికి కూడా ఉపయోగపడతాయన్నది అభిప్రాయం. నెక్స్ట్, ఒకసారి ఆర్మీలో వెళ్ళొచ్చిన తర్వాత వ్యక్తులలో జాతీయవాదము అట్లాగే దేశభక్తి రెండు పెంపొందే అవకాశం ఉంటుంది. సో ఈ మూడేళ్ల సర్వీస్ యువతలో జాతీయవాదాన్ని, దేశభక్తిని పెంపొందించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక పనితీరు విషయానికి వస్తే కేవలం త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఎట్లాంటి పనితీరు కనబరిచే అవకాశం ఉంటుంది? మరి సైన్యానికి అక్కడ వెళ్ళిన తర్వాత పర్ఫార్మెన్స్కి సంబంధించి ఏమైనా ఇబ్బందులు వస్తాయా అన్నది ఒకసారి చూస్తే, నైన్టీన్ నైన్టీ నైన్ కార్గిల్ వార్లో మన భారత సైన్యం గుర్తించింది ఏంటి అంటే, మూడేళ్ల కంటే తక్కువ సర్వీస్ ఉన్న సైనికులు, సైన్యాధికారులు ఆ కార్గిల్ వార్లో చాలా స్ఫూర్తిదాయకమైన పోరాటం చేశారన్నది వీళ్ళ అధ్యయనంలో తెలిసింది. సో ఇప్పుడు మూడేళ్ల సర్వీస్ కోసం యూత్ని రిక్రూట్ చేసుకోవడం వల్ల కూడా పర్ఫార్మెన్స్ పరంగా వచ్చే ఇబ్బంది ఏమీ లేదు అన్నది దీనిలో ఉన్నటువంటి అంశము. నెక్స్ట్, ఇప్పుడు అంతర్జాతీయంగా వేరే దేశాల అనుభవాలు ఎట్లా ఉన్నాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. అమెరికా, చైనా దేశాలలో సైనిక బలగాల నిర్వహణ ఒకసారి చూస్తే ఆ దేశాలు సైనిక బలగాలని తగ్గించుకుంటున్నాయి. సో వాటి వాళ్ళపైన ఖర్చు చేసేటువంటి నిధులని టెక్నాలజీ పైన స్పెండ్ చేస్తున్నాయి. At the same time Israel ఒకసారి చూస్తే ఇజ్రాయెల్లో ఒకవైపేమో మోడర్న్ టెక్నాలజీ పైన డిపెండ్ అవుతుంది, అట్లాగే యువ జనాభాకి, ఆ దేశంలో ఉన్న యూత్కి కూడా ఆర్మీ సర్వీసెస్లో ట్రైనింగ్ ఇస్తుంది. ఇజ్రాయెల్లో ప్రతి వ్యక్తికి, ప్రతి పౌరుడికి పురుషులైతే మూడేళ్ళు, అట్లాగే మహిళలైతే ఇరవై ఒకటి నెలలు ఖచ్చితంగా సైనిక శిక్షణ తీసుకోవాలి. సైన్యంలో అలా సాంకేతిక విభాగాల్లో పనిచేసినటువంటి యూత్ ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి శాస్త్ర సాంకేతిక రంగాలలో సేవలు అందిస్తున్నారు ఇజ్రాయెల్లో. సో వాళ్ళు ఆ దేశం నుంచి టెక్నాలజీ ఎగుమతికి సంబంధించిన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం వల్ల విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా ఆర్జిస్తున్నారు. అట్లాగే సైనిక శిక్షణ పొందిన వారు వ్యాపారము, పారిశ్రామిక రంగాల్లో కూడా మేనేజర్లుగా వ్యవహరిస్తున్నారు. ఒక విధంగా భారతదేశానికి కూడా ఈ ఇజ్రాయెల్ మోడల్ స్ఫూర్తినిచ్చింది అని చెప్పవచ్చు. ఇది ఇండియన్ ఆర్మీలో ప్రతిపాదిస్తున్నటువంటి టూర్ ఆఫ్ డ్యూటీకి సంబంధించి ఈనాడులో వచ్చిన లీడ్ ఆర్టికల్ విశ్లేషణ. Thank you.